Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీకి సంబంధించి చాలామంది ఎదురు చూస్తున్నారు. అయితే పెన్షన్ల పంపిణీ అనేది ఈరోజు మనకు ఈ జిల్లాలకు మాత్రమే పంపిణీ అయితే చేస్తున్నారు. మిగిలిన జిల్లాలకు ఈ విధంగా అయితే పంపిణీ అయితే చేస్తామని చెబుతున్నారండి. అయితే ఏ విధంగా పంపిణీ చేస్తారు ఏంటి దానికి సంబంధించి మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క ఏపీలో పెన్షన్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే పెన్షన్లు అనేవి రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తున్నటువంటి పెన్షన్లు ఇప్పుడు మనకు రెండు వందల యాభై రూపాయలు పెంచి టోటల్గా మూడు వేల రూపాయలు పెన్షన్లు అనేవి అవ్వాతాతల ఇళ్లకైతే చేర్పిస్తున్నారు. అయితే ఇందులో భాగంగా మనకేంటంటే ఈరోజు పెన్షన్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. ఇప్పటికీ పెన్షన్ అనేది రాకపోవడంతో పెన్షన్ లబ్ధిదారులు చాలామంది ఆందోళన కంగారు అయితే పడుతున్నారు. అయితే ఈ మూడు వేల పెన్షన్ అనేది మనకు ఈ జిల్లాలకు అంటే అనగా మనకు కొన్ని జిల్లాల్లో జిల్లాల్లో ఎవరైతే పేదవారు ఉన్నారో అంటే వాళ్లకు ఎలాంటి సదుపాయం ఎలాంటి సహకారం లేకుండా సో పెన్షన్ల మీదే బతికే వాళ్ళు కొంతమంది ఉంటారు కాబట్టి సో అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సో తమ యొక్క పరిధిలో ఉన్నటువంటి పెన్షన్దారుల్లో ఎవరైతే పేదవారు ఉంటారో అలాంటి వాళ్లకు మాత్రం ఇద్దరు లేదా ముగ్గురు పెన్షన్ అయితే అందించాలని చెప్పేసి ఎంపీడీఓ గారి దగ్గర నుండి అమౌంట్ అనేది సేకరించి సో వాళ్లకు మొదటిగా అయితే ఇస్తున్నారు. ఎందుకంటే వాళ్లకు పెన్షన్ రాకపోవడంతో వాళ్ళు చాలా ఇబ్బంది అనేది గురవుతారు కాబట్టి సో దీన్ని గుర్తించి సో ఈ విధంగా అయితే చేస్తున్నారండి. అయితే మనకు పెన్షన్లు మిగిలిన పెన్షన్లు అనేవి మనకైతే ఇస్తాము, సో మీరు ఆందోళన చెందవద్దని చెప్పేసి అధికారులు అయితే చెబుతున్నారు. అయితే మనకు ఈరోజు మాత్రం ఏంటంటే టోటల్గా ఎవ్వరికి పెన్షన్ అనేది రాదండి. సో మనకి ఏంటంటే మూడు వేలు పెంచారు కాబట్టి సో గవర్నమెంట్ కొన్ని రూల్స్ అనేది ఫాలో అవ్వాలి కాబట్టి మేబీ ఈ పెన్షన్ను రేపు అందించే అవకాశం అయితే ఉంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. వైఎస్ఆర్ పెన్షన్దారులకు సంబంధించి ఇంకా ఏమైనా అప్డేట్ వస్తే తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.